నా పేరు బోని హనుమాన్ ప్రసాద్, నేను నిజాం కాలేజ్ స్టూడెంట్ని. మా గ్రామం అంబాల. అంబాల గ్రామంలో జరుగుతున్న అవినీతి అరాచకాలపై ఈరోజు పోరాడడం జరిగింది. దీనిపై వెంటనే జిల్లా కలెక్టర్ గారు స్పందించి మళ్ళీ రీకన్స్ట్రక్షన్గా మా గ్రామ సర్పంచ్ని అలాగే గ్రామ పంచాయతీ అధికారులని విచారణ జరిపి వెంటనే ఆ రికార్డు సీల్ చేసినటువంటి రికార్డులను వెంటనే గ్రామ సభ పెట్టి మా యొక్క గ్రామ ప్రజలందరికీ కూడా గ్రామ ప్రజల సమక్షంలో వాళ్ళందరికీ కూడా లెక్కలు చెప్పాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. ముందుగా మా ప్రెస్ మిత్రులకి అలాగే మా విలేజ్ నుంచి వచ్చినటువంటి యువతకి అందరికీ నమస్కారం. ఈరోజు పోరాటం చేద్దాం. 1969 మన గ్రామ పంచాయతీ ఏర్పడ్డ రోజు 1969లో మన గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయడం జరిగింది. విలేజ్లో 5,000 మంది ప్రజలు ఉన్నారు. అందులో 3,000కు పైగా ఓటర్స్. అలాగే మా విలేజ్లో ఉన్నటువంటి వేలాది ఎకరాలు 1,190 ఎకరాలలో సాగుబడి జరుగుతుంది. ఇక్కడ పాలకవర్గంపై ఒక 2 నెలల నుంచి తీవ్రమైన తీవ్రమైన ఆరోపణలు జరిగినాయి. ఆరోపణలకి ఈరోజు మేము తీవ్రంగా నిరసిస్తున్నాం. మా గ్రామంలో ఉన్నటువంటి లక్షల కొద్ది రూపాయలు ఈరోజు అవినీతికి పాల్పడినటువంటి యువకులు అవినీతికి పాల్పడడం జరిగింది. ఇదే జీపీలో ఒక 2 నెలల నుంచి కొన్ని లక్షల రూపాయలు ఎక్కడ పోతున్నా మాకు తెలియట్లేదు. 5 సంవత్సరాల కాలం ముగిసింది. మళ్ళీ ఎలక్షన్ జరిగినాయి. మా బతుకులు బాగుపడతాయి కావచ్చు. తెలంగాణ వచ్చిన తర్వాత మా గ్రామానికి ఎన్నో నిధులు వచ్చినాయి. ఆ నిధులను కూడా ఈరోజు లెక్కలు సైతం చెప్పట్లేదు. ఆ నిధుల కోసం పోరాటం చేద్దామంటే కొన్ని కొన్ని సందర్భాల్లో నిమిషాలు చేయడం జరిగింది. అక్టోబర్ 5 రోజు మా గ్రామ పంచాయతీలో నిధులు దుర్వినియోగం జరిగినాయి. ఆ నిధులు దుర్వినియోగం జరిగినాయని ఆర్టీఓ గారు, ఆ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అంబాల గ్రామ పంచాయతీకి వెళ్ళి విచారణ జరపమని ఆ రోజు వచ్చినటువంటి అధికారులు ఏం చెప్పారంటే అంబాల గ్రామ పంచాయతీలో రికార్డ్ సీజ్ చేయడం జరిగింది. అక్టోబర్ 5 రోజు మన గ్రామ సర్పంచ్ గారు కానీ అలాగే ఉప సర్పంచ్ గారు కానీ వార్డు నెంబర్ కానీ ఎవరు లేరు. ఒక ముగ్గురు వార్డు నెంబర్లు మాత్రమే ఆ అధికారి వచ్చిన రోజు ఇక్కడ ఉన్నారు, ప్రజెంట్లో ఉన్నారు. అప్పటికే మన గ్రామ పంచాయతీ సెక్రటరీ సస్పెండ్ చేయడం జరిగింది. గ్రామ పంచాయతీ సెక్రటరీని సస్పెండ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒక సూటి ఒకటి ప్రశ్న, గ్రామ పాలక వర్గానికి ఒక సూటి ఒక ప్రశ్న, ఈ రికార్డులు ఎవరు ఇవ్వడం జరిగింది? ఒక గ్రూప్ 1 అధికారికి ఈ రికార్డులు ఎవరు ఇచ్చారు? మీరు ఈ గ్రామంలో ఎందుకు లేరు? మీ దగ్గర తప్పు లేనప్పుడు ఆ విచారణకి ఎందుకు హాజరు కాలేదు? ఎక్కడ పోయి ఉన్నారు? అక్టోబర్ 5 రోజు మీరు ఎక్కడ ఉన్నారు? మీ దగ్గర తప్పు లేదు, మా దగ్గర తప్పు లేదన్నప్పుడు ఇక్కడ ఉండి అధికారికి మీరే లెక్కలతో సహా చెప్పి తెల్లారి మా గ్రామ ప్రజలందరికీ కూడా ఇది జరగలే, నేనేం తప్పు చేయలే అని చెప్పాల్సిన ముచ్చట మీది కాదా? మీ బాధ్యత కాదా? మా గ్రామంలో ఉన్న మొట్టమొదటి పౌరులు మీరు. మీరు మాకు చెప్పాలి, మా దగ్గర ఏం జరగలేదు, మేము తప్పు చేయలేదు అని తెల్లారి గ్రామ సభ పెట్టి చెప్పాలి. బట్ ఆ రోజు ఎక్కడున్నాడంటే తెలుస్తుంది మనకు. షామీర్పేటలో ఉన్నాడు. మన first citizen of Ambala village షామీర్పేటలో ఉన్నాడు. తూతూ మంత్రంగా జరిగింది. వచ్చిలు ఆర్టీఓ గారు, అలాగే మైనింగ్ ఈడీఓ గారు, వీళ్ళందరూ వచ్చిలు. అది ఏం విచారణ జరిపిలో మాకు కూడా తెలియదు. విచారణ జరిపి ప్రభుత్వ అధికారి విచారణ జరిపిన తర్వాత ఆ తెల్ల గ్రామ సభ పెట్టి ఏం విచారణ జరిగిందో ఏం దొరికిందో చెప్పాల్సిన అధికారం గ్రామ వాళ్ళకి ఉన్నది, ఒక కలెక్టర్కి ఉంది. కలెక్టర్ కూడా పట్టించుకోలే. ఈ రోజు యువత కాల్ ఇచ్చడం ఇక్కడ రాలి, ఇది మన పరిస్థితి అంటే ఎవరు కూడా రాలే, పట్టించుకోలే. మరి ఎవరు అడగాలి?
గత 5 సంవత్సరాల క్రితం 2014 నుంచి 2019 వరకు ఇది మన గ్రామానికి వచ్చే నిధులు ఇన్ని వస్తున్నాయని చెప్పడానికి ఆన్కాల్గా 10 కోట్ల 43 లక్షలు మన గ్రామానికి వచ్చినట్టు 10 కోట్ల 43 లక్షలు. అంటే ఈ సంవత్సరం కాదు, ఈ టర్మ్లో కాదు, ముందు టర్మ్లో 10 కోట్ల 43 లక్షలు మన గ్రామానికి ప్రభుత్వం నుంచి సెంట్రల్ గవర్నమెంట్ అలాగే స్టేట్ గవర్నమెంట్ వచ్చినట్టు తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన నివేదిక ఇది. కంప్లీట్గా తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన నివేదిక. అంటే 10 కోట్లు అంటే కోట్ల కొద్దీ మనకు నిధులు వస్తున్నాయి, కానీ మన గ్రామం ఈ రోజు కూడా అభివృద్ధికి నోచుకోవట్లేదు. దీన్ని ఏం చేద్దాం? అలాగే సహజ వనరులకు ఇంకోటి RTI notification, right to information act. ఇదేంటంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్కి నేను అప్లికేట్ చేయడం జరిగింది. సార్, మా గ్రామంలో నిధులు ఎటు పోతున్నాయో ఎవరు ఎటు పోతున్నాయో మాకు తెలియట్లేదు, మీ గ్రామ సభకు వెళ్ళినా కూడా మా గ్రామంలో ఎవరు పట్టించుకోలేదు, అక్కడ అడిగినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు అని నేను ఆర్టీఐకి ఇస్తే వాళ్ళు ఏం రిప్లై ఇచ్చారంటే 3 టైమ్స్ ఇస్తే ఫోర్త్ టైం ఫోర్త్ కాల్కి వాళ్ళు రిప్లై ఏమి ఇచ్చారంటే, sorry we cannot give any type of application, any type of forms to you. అంటే మేము ఎట్లా లెక్కలు చెప్పలేము, ఎందుకంటే మీ గ్రామ పంచాయతీ నుంచి మాకు ఎట్లా లెక్కలు చెప్పట్లేదు. ఎందుకు చెప్పట్లేదు సార్ అంటే మేము 4 సార్లు వార్నింగ్ లెటర్ ఇచ్చినాం, ఇంకోసారి కూడా మేము అప్లికేట్ లెటర్ ఇచ్చినాం, వాళ్ళకి ఆర్డర్స్ పంపినాం, కోర్టు నుంచి కూడా డైరెక్ట్ ఆర్డర్స్ తెచ్చుకొని మాకు చెప్తున్నారు తర్వాత చెప్తాం తర్వాత చెప్తాం. మరి ఎవరు అడగాలి దీన్ని? మనకు బాధ్యత లేదు, మనం ఇచ్చిపెడదామంటే ఇచ్చిపెడదాం. అలాగే సహజ వనరుల విషయంలో మన గ్రామానికి సహజ వనరులు ఉన్నాయి. మొన్నటికి మొన్న వర్షాలు కొట్టినాయి, బీభత్సమైన వర్షాలు కొడితే ఆ వర్షాల వరదలు తగ్గిన తర్వాత ఇమ్మడే ఎంఆర్ఓ గారు వచ్చింది. నేను అనుకున్నా అబ్బారే మా రైతులను పరామర్శించడానికి వచ్చింది కావచ్చు, వాళ్ళకి నష్టపరిహారం పట్టించుకోవడానికి ఇట్లా వచ్చింది అనుకుంటే కాదు. అక్కడ ఆ రైతుల పొలాలు కొట్టుకుపోయి అలా ఉసుక జమ అయింది. ఆ ఉసుక లెక్కేయడానికి ఎంఆర్ఓ గారు వచ్చింది, ఆ రైతుల గోస పట్టించుకో రాలేదు. సుమారుగా 2 కోట్ల సహజ వనరులైన మన గ్రామానికి చెందినటువంటి 2 కోట్ల ఉసుకే మన గ్రామ వాగుకు వచ్చింది. అది ఎటుపోయినాయి? తెల్లారే గ్రామ సభ వేయడం జరిగింది. ఆ తర్వాత గ్రామ సభ తీర్మానం ఏంటంటే గ్రామ పంచాయతీకి ఉసుక ఎంత అంటే శభాష్ మా సర్పంచ్ మంచి పని చేసిండు, మా గ్రామం 2 కోట్లతో గణనీయంగా అభివృద్ధి చెందుతుంది, కమలాపూర్ మండలనే మా గ్రామం ఒక అభివృద్ధి పదంలో నడుస్తుంది, మేము ఈ గ్రామ యువకులైనందుకు మేము గల్లేజ్ తిరగచ్చు అనుకున్నాం. ఆ తర్వాత ఏమైందంటే ట్రెజరీకి, గ్రామ పంచాయతీ ట్రెజరీకి ఆ ఉసుక పైసలు జమ కావట్లేదు. 2000 రూపాయలు అంటే ఒక ట్రాక్టర్కి 2000 రూపాయలు అంటే కొన్ని వందల వేల వేల ట్రాక్టర్ ఉసుకే ఎటు పోతుందో తెలియట్లేదు ఈరోజు. ఆ 2 కోట్లతోని మనం ఎంతో అభివృద్ధి చెందవచ్చు. మన గ్రామంలో ఉన్న రైతులందరికీ రైతులను ఆ 2 కోట్లతోని ఆ రైతులని కోల్డ్ స్టోరేజ్లు కట్టివచ్చు. ఆ కోల్డ్ స్టోరేజ్లతోని మన పంటలు నడుస్తున్నాయి, వర్షం కొట్టేయాలి, ఎక్కడెక్కడ నుంచి ఎక్కడ ఎండ పోసుకోవాలో మనం తెలియట్లేదు. ఆ కోల్డ్ స్టోరేజ్లలో పెట్టుకుంటే కొన్ని రోజుల తర్వాత అమ్ముకుంటే మనకి ఎక్కువ పైసలు వస్తాయి, మన రైతులు బాగుపడతారు. అదే కాకుండా ఇప్పుడు మన పక్క ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మరిపల్లిగూడెం గ్రామానికి వెళ్తే అక్కడ రైతులకు ఎక్కువ బెనిఫిట్స్ వస్తున్నాయి, ఎందుకంటే వాళ్ళ దగ్గర రైతులకు సపోర్ట్ చేస్తున్నారు. అక్కడ ఒక సాయిల్ టెస్టింగ్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా ఎప్పుడు ఏ పంటలు వేయాలి, ఎప్పుడు ఏ పెస్టిసైడ్స్ కొట్టాలి, అప్పుడు అగ్రికల్చర్ ఎట్లా డెవలప్ అవుతుంది, మరి రైతులు బాగుపడతారు. గ్రామ పంచాయతీ నిధుల నుంచి వాళ్ళు సాయిల్ టెస్టింగ్ సెంటర్ ఏర్పాటు చేసుకున్నారు. అలాగే సీడింగ్ వెరైటీ అంటే డైరెక్ట్ గా వడ్డీ తీసుకొని వచ్చి ఆ సీడింగ్ వెరైటీలో శుద్ధి చేసుకొని డైరెక్ట్ గా శుద్ధి చేసి ఒక క్వింటాల్కు 2000 అదనంగా వస్తాయి. మనకు 1800 క్వింటాల్ అయితే వాళ్ళకి 3800 క్వింటాల్ అంటే వడ్లు 3800 క్వింటాల్ అంటే సీడింగ్ కి డైరెక్ట్ గా సీడింగ్ కంపెనీ ఎగుమతి చేస్తున్నారు. ఈ 2 కోట్లతోని అది ఒక కోల్డ్ స్టోరేజ్, ఒక సీడింగ్ సెంటర్ని, అలాగే ఒక ఫర్టిలైజర్ సెంటర్ని, అలాగే ఇంకొకటి సాయిల్ సెంటర్ని ఏర్పాటు చేస్తాం మేము ఈ రోజు అడగబోతాము. అట్లాగే మన గ్రామం నుంచి ఎంతో మంది మన గ్రామం బడిని మనమే పట్టించుకోలే, మన ఊర్లో మనమే విద్యను చంపేస్తున్నాం. ఈ రోజు ఈ పరిస్థితి ఎదురొచ్చింది. ఒకసారి పోలీస్ స్టేషన్ పోతే ఇవే గ్రామం నుంచి వచ్చిన అంబాలని చెప్తే వాళ్ళు ఒక ఫైల్ ఇస్తాడు. అంటే అక్రమాలకు నిలయంగా మారింది మన అంబాల గ్రామం. దానికి మేము గల్లేసుకొని చెప్పుకోవాలి, అవునా కదా? అవునా కదా? ఇంకొకటి ఏంటంటే సార్, ఎంఆర్ఓ గారు ఇది పరిస్థితి అంటే ఫస్ట్ టైం నేను ఇటువంటి లేఖలు చూసిన అంబాల గ్రామం నుంచి అంటే మన దగ్గర నుంచి ఏం లేఖలు పోతుంటే సార్ మాకు ఇంకో వైన్ షాప్ కావాలి, మాకు ఇంకో వైన్ షాప్ కావాలి, అదనంగా ఈ వైన్ షాప్ సరిపోదు, ఇంకొక వైన్ షాప్ కావాలి, నాలుగైదు బెల్ట్ షాప్లో పర్మిషన్ ఇల్లు అట్లా పోతే, కాకపోతే గ్రామం డెవలప్ చేయాలి, మా గ్రామంలో కరప్షన్ జరుగుతుంది, మా గ్రామంలో అవినీతి జరుగుతుందని ఎవరు అడగడానికి పోలే. బట్ ఈ రోజు నువ్వు వచ్చినావు అని చెప్పిండు ఎంఆర్ఓ గారు చెప్పిండు మన గ్రామంలో పరిస్థితి అది. బట్ ఈ రోజు నుంచి ఖచ్చితంగా ఒక్కొక్క రూపాయికి లెక్క అడుగుతాం, ఆ లెక్కలు చూపెట్టాలి. ఆర్టీఐకి వెంటనే ఏం జరుగుతుందో, ఇక్కడ ఏం జరుగుతుందో ఆ లెక్కలన్నీ ఆర్టీఐకి ఇవ్వాలి. ఇవ్వాల్సిన బాధ్యత గ్రామ పంచాయతీకే ఉంది. గ్రామ పంచాయతీలో జరిగేటువంటి ప్రతి ఒక్క రూపాయి రేపు తీర్మానం పెట్టాలి. తీర్మానం పెట్టే గ్రామ పంచాయతీ ఆ రూపాయలని ఖర్చు పెట్టాల్సిన బాధ్యత సర్పంచ్ గారి మీద, అలాగే జీపీ మీద ఉంది. ఇంకొక విషయం ఏంటంటే గ్రామ పంచాయతీ సెక్రటరీని సస్పెండ్ చేయడం. దీని విషయం కొత్తగా ఏర్పడిన పంచాయతీరాజ్ చట్టం ప్రకారం చెక్ పవర్ ఎవరికి గ్రామ సర్పంచ్, గ్రామ ఉప సర్పంచ్. వీళ్ళకి తెలియకుండా కళ్ళు మూసుకొని పిల్లి తాగుతారు అన్నట్టు ఎవరికో పిటకాలు చెప్తున్నారు. ఏంటంటే వీళ్ళకి తెలియకుండా థర్డ్ పర్సన్ వచ్చి మేము అవినీతి ఆమె పాల్పడింది, మీ పాల్పడలే అంటే తప్పు విషయం. వీళ్ళ గారు చెక్ పవర్ ఉంది, థర్డ్ పర్సన్ ఆమె సస్పెండ్ చేయడం జరిగింది. బట్ అధికారులు ఎట్లాంటి చర్యలు తీసుకోలేదు. ఇంకో విషయం, మా గ్రామ విద్యా వ్యవస్థని ఎవరో ఆ ఊరు వాళ్ళు కూడా ఒక్కరు కూడా వెళ్ళినటువంటి ఆ బడిని ఎక్కడి నుంచి వచ్చిన అనాథ పిల్లలు రక్షిస్తున్నారు. మా ఊర్లో విద్య ఉందని వాళ్ళు రక్షిస్తున్నారు తప్పించి ఎవరు రక్షించలేదు. అక్కడ ఉన్నటువంటి ఆ పిల్లలని ఎవరు కూడా పట్టించుకోలేదు. అమ్మ నాన్న లేనటువంటి పిల్లలు ఇక్కడికి వచ్చి చదువుకుంటుంటే వాళ్ళని ఎట్లా ఉన్నారు, మీరు చదువు ఎట్లా ఉన్నది అని అడిగినటువంటి నాదుడు ఎవరు లేరు. అయినా కూడా మేము లీడర్స్ అని చెప్పుకుంటే నాయకులు ఉన్న గ్రామంలో పుట్టినందుకు మేము గర్వపడుతున్నాం మీరు. అలాగే ఇక్కడికి వచ్చినందుకు మా యువతకి ఒక విజ్ఞప్తి ఏంటంటే మనకు ఒక గ్రౌండ్ లేదు, సక్రమంగా గ్రౌండ్ లేదు. అట్లాగే రేపు ఏమైనా బాగుపడదామంటే ఒక లైబ్రరీ లేదు. గ్రామ సభ మీటింగ్ పెట్టిన రోజు ఇవన్నీ రికమెండేషన్ ఇచ్చిన గ్రామ పంచాయతీ కానీ గ్రామ సెక్రటరీ కానీ ఇవన్నీ రికమెండేషన్ ఇచ్చినా కూడా ఇప్పటివరకు పట్టించుకోలేదు. పట్టించుకున్న నాదు కూడా పోవట్లేదు. మీకేం చెప్తున్నామంటే ప్రజలకు అలాగే ప్రభుత్వానికి, ప్రజలకి అలాగే ప్రభుత్వానికి.